Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబా గారి ఆశీస్సులతో సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం సాయిబాబాకి ఎవరైనా ఏమైనా ఇవ్వాలన్నా మొక్కుకున్నా అవి వారు మరచినా బాబా ఎలా చెల్లించుకునేవారో తెలుసుకుందాం. బాబా ఎంత సత్యప్రియుడో! శ్రీ సాయి మహిమ వర్ధిల్లునుగాక. అసత్యములాడుట అనిన బాబాకు అస్సలు సరిపడదు. అసత్యమనగా కావలెనని చెప్పినది మాత్రమే కాదు, ఒకరికిచ్చిన వాగ్దానము కానీ ఏదైనను మ్రొక్కును గాని సత్కార్యము చేయదలచి మరచిపోయినచో ఆ వాక్కును మ్రొక్కును కూడా అసత్యములైపోయును. అందువలననే బాబా తన భక్తులను సర్వజాగృతులుగను అప్రమత్తులుగను ఉంచెడివారు. అంతయే కాదు, ఎవరైనా భక్తులు తనకేదైనా సమర్పించవలసినన్న మనసులో అనుకొనినను చాలు, దానిని పసిగట్టి గుర్తు చేసి సమర్పింపచేసుకొని సంకల్ప సత్య పాపము నుండి తన భక్తులను తప్పించు ఆశీర్వదించడివారు. ఇప్పుడు ఒక కథ చూద్దాం. బాంద్రా నివాసియగు ఆత్మారాముని భార్య బాబా భక్తురాలు. ఆమె వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ వేపుడు కూర, కోవా అను మూడు పదార్థములు బాబాకు నివేదించవలెననుకున్నది. బాంద్రా ఎందేయుండు పురంధరుడను భక్తుడు భార్యాసమేతముగా షిరిడీకి వెళ్ళుచుండెను. ఆత్మారాముని భార్య పురంధరుని భార్యకు రెండు పెద్ద వంకాయలు ఇచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని ఇంకొక వంకాయని వేపుడు చేసి బాబాకు సమర్పించవలసినదిగా కోరినది. ఆమె కోరినట్లే పురంధరుని భార్య షిరిడీకి చేరగానే ఒక వంకాయతో పెరుగు పచ్చడిని చేసి బాబా భోజనము వేళకు అందచేసినది. బాబాకు ఆ పచ్చడి వడ్డించగానే దానితో పాటే వంకాయ వేపుడు కూడా కావలెనని పట్టుబట్టినారు. కానీ అవి వంకాయలు విరివిగా దొరుకు రోజులు కాకపోవుటచే వేపుడునకు వంకాయలు సంపాదించుట ఎట్లా అని ఆలోచనలో పడినది రాధాకృష్ణమాయి. బాబా చిరునవ్వు నవ్వుచునే, వంకాయలు దొరకనిచో పెరుగు పచ్చడి ఎట్లు వచ్చినది? ఇది వచ్చిన చోటు నుండియే వేపుడును వచ్చును అనినారు. దానితో దర్బారులోని వారందరూ కలిసి పెరుగు పచ్చడి తెచ్చిన వారెవరా అని విచారణ చేయగా పురంధరుని భార్య అని తెలిసినది.
ఆమె ఆత్మారాముని భార్య వంకాయలు పంపిన సంగతిని తెలిపినది. వంకాయలు వేపుడు కూరకై బాబా ఎందుకంతగా పట్టుబడినారో అచ్చటి వారికి అప్పుడర్థమైనది. ప్రేమతోనూ భక్తితోనూ భక్తులు తమకు సమర్పించు వాటికై అంత ఆత్రంగా ఎదురుచూసే ప్రేమాత్ములు బాబా.
ఆత్మారాముని భార్య బాబాకు నివేదింప సంకల్పించుకొనిన వానిలో రెండు సమర్పించబడినవి. ఇక కోవా ఒకటి బాబాకు అందవలసి ఉన్నది. ఈ లీలను చూడుము. బాంద్రావాసియగు గోవింద్ బలరాం మఖండ్ షిరిడీ బయలుదేరినాడు. ఈ సంగతి తెలిసిన ఆత్మారాముని భార్య మఖండ్ ద్వారా బాబాకేది అయినను పంపవలసినది. కానీ ఇంటియందు అంతఃపూర్వమే బాబా పూజలో నివేదింపబడిన కోవా తప్ప మరి ఏదియూ లేకుండెను. వెంటనే ఆమె ఆ కోవానే మఖండ్ చేతికిచ్చి బాబాకు సమర్పించవలసినదిగా కోరెను. అది ఆమె భక్తి. ఎవరో ఏదో పని మీద తిరుపతి వెళ్ళుచున్నారనుకొనుము. మనకి తెలిసినచో ఏమి చేతుము? వెంటనే ఒక రూపాయో ఎంతయో వారికిచ్చి హుండీలో వేసి రమ్మందుము. లేదా తిరుపతి నుండి వచ్చినప్పుడు ఒక లడ్డూ ప్రసాదము తెమ్మందుము. అది భక్తులకు సహజము. అట్లే ఆత్మారాముని భార్య కూడా అమిత భక్తి ప్రేమలతో కోవాను పంపినది. మఖండ్ షిరిడి చేరినాడు. బాబాను దర్శించినాడు. కానీ కోవాను తీసుకువెళ్ళి ఇచ్చుట మరచినాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఊరుకొనినారు బాబా. ఇక ఆ సాయంత్రం ఊరుకొనలేక నా కొరకు ఏమి తెచ్చినావని అడిగినాడు బాబా. ఏమీయూ తేలేదు సాయి అనినాడు మఖండ్. అప్పుడు బాబా, అసత్యము వలదు, నీవు వచ్చినప్పుడు ఆత్మారాముని భార్య నా నిమిత్తమై కోవాను ఇయ్యలేదా అని అడిగినారు. దానితో మఖండ్ తన మతిమరుపునకు సిగ్గుపడి వెంటనే కోవాను తెచ్చి సాయికి సమర్పించెను. భక్తులు సమర్పించు వాని పట్ల బాబాకు అంతటి ఆసక్తి. చూశారా, బాబా సర్వాంతర్యామి కదా. అలాగే బాబావారు మన యందు కూడా ఉండాలని కోరుకుందాం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you friends.